శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. JUNE నెల ద్వాదశ రాశుల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, ఎవరు ఏ రకమైనటువంటి పరిహారాలు చేసుకోవాలి, ఏ దేవత ఆరాధన చేయాలి అని ఒకసారి వివరించుకుందాం. తదుపరి కన్యా రాశి. కన్యా రాశి వారికి ఈ యొక్క JUNE మాసం విశేషమైనటువంటి విదేశీ ప్రయాణాలకి ఎవరైతే ప్రయత్నిస్తున్నారో వారికి సంపూర్ణమైనటువంటి యోగదాయకమైనటువంటి సమయం. ఎన్నో రోజుల నుంచి, ఎన్నో సంవత్సరాల నుంచి వీసాలు రాకుండా బాధపడుతూ ఉండేటువంటి వారికి చాలా ఉపశమనం కలిగేటువంటి మాసమే ఈ JUNE మాసం కన్యా రాశి వారికి. కుటుంబంలో అనారోగ్య సూచనలు కనబడుతున్నాయి. చర్మపరమైనటువంటివి అంటే చర్మ సంబంధమైనటువంటి అనారోగ్యాలు, స్కిన్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో అలాంటివి వచ్చేటువంటి అవకాశం ఉంది. అలానే రక్త సంబంధమైనటువంటి అనారోగ్యాలు కూడా సూచిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా బీపీ, షుగర్, థైరాయిడ్ ఈ రకమైనటువంటి. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా కనబడుతూ ఉన్నది. ఆహార నియమాలు, సమయానికి భోజనం చేయటం, సమయానికి పడుకోవటం, కావలసినంత నిద్రకి సమయం కేటాయించడం, ఇవి చాలా ముఖ్యమైనటువంటి అవసరాలు. అలాగే ముఖ్యంగా కుటుంబంలో ఉండేటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఇంకాస్త పెరిగేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతూ ఉంది. కాబట్టి మౌనేన కలహం నాస్తి, మౌనంగా ఉంటే కలహాలు ఉండవు. కాబట్టి ఎంతవరకు ఏం మాట్లాడాలో అంతవరకే మాట్లాడుతూ ప్రశాంతంగా ఉండడం, మీ మనస్సుని ప్రశాంతంగా ఉంచుకోవటం, ఎవరైనా రెచ్చగొట్టేలా మాట్లాడినా కూడాను అది ఆలోచన మార్చుకొని రెచ్చిపోకుండా ప్రశాంతంగా కావలసినంత వరకు సమాధానం చేసి పక్కకు వెళ్ళిపోవడం అనేది సూచించదగినటువంటి విషయం. అలాగే కుటుంబంలో అనారోగ్య సమస్యలు కూడా సూచించబడుతూ ఉన్నాయి, తగిన జాగ్రత్తలు అవసరం. ఇక కన్యా రాశి వారికి JUNE మాసంలో వ్యాపారస్తులకు మాత్రం విశేషమైనటువంటి యోగం కలగబోతుంది. ఎలా అంటే ధాన్యాలు, పప్పు ధాన్యాలు ఇట్లాంటివి వ్యాపారం చేసేటువంటి వారికి విశేషమైనటువంటి యోగం. అలాగే ఫ్యాన్సీ షాపుల వారికి, ఈ రంగంలో వ్యాపారం చేసేటువంటి వారికి కూడాను విశేషమైనటువంటి యోగం కలగబోతుంది. ఇక రియల్ ఎస్టేట్ రంగం వారి విషయానికి వస్తే వారికి కూడాను ఎన్నో రోజుల నుంచి ముడిపడకుండా ఉండేటువంటి సమస్యలన్నీ కూడాను తొలగిపోయి, అధికారుల నుంచి అంతకుముందు బాధపడుతున్నటువంటి వాళ్ళు కూడాను ఆ బాధలన్నీ కూడా, చికాకులన్నీ కూడా తొలగిపోయి వ్యాపారం సజావుగా చేసుకునేటువంటి మార్గం సుగమం అవుతుంది అని చెప్పడానికి ఏమాత్రం కూడా సందేహం లేదు. అలాగే ఉద్యోగస్తులు ఏదైనా మీ ఉన్నత అధికారులు మిమ్మల్ని మందలిస్తే మీరు వారికి ఎదురు సమాధానం చెప్పకుండా వారి మన్ననలు పొందేటువంటి విధంగా మీ ప్రవర్తన మార్చుకోవడం ద్వారా భవిష్యత్తులో ఉద్యోగ విషయంలో ఉన్నతమైనటువంటి పదవులు అలంకరిస్తారు అని చెప్పడానికి అవకాశం కలుగుతుంది. కాబట్టి వారితో వాగ్వివాదానికి ఏమాత్రం కూడా దిగకుండా అన్నారు సరే అలానే చేస్తాను అని చెప్పి వారి మాటకి ఎదురు చెప్పకుండా ముందుకు వెళ్ళిపోవడం అనేది మంచిది. నిరుద్యోగ సమస్యతో బాధపడుతున్నటువంటి పిల్లలకు ఉన్నతమైనటువంటి ఉద్యోగం దొరుకుతుంది. కానీ అక్కడ కూడా పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది, శ్రమ అధికంగా ఉంటుంది. ఒక చోట చేస్తున్నాం, ఇంకో చోట ఉద్యోగం మారదాం, అక్కడ బాగుంటుందేమో అనుకుంటారు. కానీ అక్కడ కూడా అదే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఉన్న చోటనే ఉద్యోగం చేసుకుంటూ స్థాన మార్పిడి చేసుకోకుండా ఉన్న చోటనే ఉద్యోగం చేసుకోవడం అనేది సూచించదగినటువంటి విషయం. విద్యార్థులు కూడాను బాగా కష్టపడాలి. వారు ఎంత కష్టపడితే వారికి అంత ఫలితాలు మంచిగా వచ్చేటువంటి అవకాశం కనబడుతూ ఉన్నది. అలాగే రాజకీయ నాయకులు కూడా ఉన్నతమైనటువంటి పదవీ ప్రమాణాలు తప్పనిసరిగా సూచించబడుతూ ఉన్నాయి. గెలుపు తద్వారా వారికి మంచి పదవి యోగం కలగబోతోంది. కాబట్టి ఈ కన్యారాశి వారికి JUNE మాసంలో ముఖ్యంగా సూచించదగినటువంటి విషయం ఏమిటి అంటే, బుధవారం రోజున గణపతి దేవాలయానికి వెళ్ళి గరిక సమర్పించి స్వామివారికి ఒక 11 ప్రదక్షిణాలు చేసుకొని బెల్లం నివేదన చేయించండి. అలాగే అవకాశం ఉంటే ఉండ్రాళ్ళు ఆ గుళ్ళో పూజారి గారికి చెప్తే చేయిస్తారు, ఉండ్రాళ్ళు నివేదన చేయండి. గుడికి వెళ్ళేటువంటి అవకాశం లేకపోతే కనీసం ఇంట్లో వినాయకుడి పటం దగ్గరైనా గరిక సమర్పించి ఈ బెల్లము ఉండ్రాళ్ళు నివేదన చేసి అవి ప్రసాదంగా స్వీకరించి అందరికీ పంచండి. విశేషమైనటువంటి యోగం లభిస్తుంది.